Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మద్యపానానికి అలవాటు అయిపోయి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కేవలం ఓన్లీ మన దేశంలోనే ఎక్కువగా గవర్నమెంట్ అనేది వీటి నుంచే సంపాదన పొందడం జరుగుతుంది. అయితే చాలామంది కూడా వీటికి చిన్న వయసులోనే అలవాటు పడడం, అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఎక్కువగా తాగి కింద పడిపోవడము, ఒక రకమైనటువంటి దీన స్థితికి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దీనిలో ఉన్నటువంటి ఆల్కహాల్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా తీసుకోవడం వలన అది శరీరం మీద నరాలపైన ఎక్కువగా ఒత్తిడి పెంచి మొద్దుబారేలా చేస్తూ ఉంటుంది. అయితే చాలామంది దీనికి అలవాటైన వారు జీవితాలను నాశనం చేసుకోవడమే కాకుండా వారితో ఉన్నటువంటి భార్య పిల్లల జీవితాలను కూడా నాశనం చేసేటటువంటి పరిస్థితికి దిగజారిపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా స్త్రీలు కూడా మద్యపానానికి అలవాటు పడి మానుకోలేక చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఎంతో ఒకవేళ ఇది మానాలి అని అనుకున్నా కూడా ఆ సమయంలో కనుక మనం తీసుకోకపోతే మన శరీరం ఏ విధంగా సహకరించినటువంటి పరిస్థితికి ఒక డ్రగ్స్ లాగా మారిపోయే అలవాటుకి వాళ్ళు చేరుకున్నారు. అయితే చాలామంది ప్రయత్నిస్తున్నారు మానుకోవడానికి ఏదైనా రూట్ ఉందా అని, వాళ్ళ ఇంట్లో పార్ట్నర్స్ కూడా ప్రయత్నిస్తున్నారు ఎలా మాన్పించాలి అని. సో వీటన్నిటికీ aayurvedamlo చక్కని చిట్కా ఉంది. ఈ చిట్కాను కనుక మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్టయితే ఎంతటి తీవ్రమైన తాగుడు అలవాటు ఉన్నా సరే వారు ఖచ్చితంగా మానుకోవడం అనేది జరుగుతుంది. అయితే దానికి మీ ప్రోద్బలం అనేది, వారి సహకారం అనేది రెండూ కూడా సమానంగా ఉండాలి. మీరు ఎంతగా ప్రెషర్ చేస్తూ ఉంటే వారు అంతగా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒకేసారి తగ్గించడం వల్ల నరాల బలహీనత ఏర్పడి పక్షవాతం లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా తాగుడు అలవాటు ఉన్నవారు కొద్ది కొద్దిగా తగ్గడం, తాగడం అనేది మానడం అవసరం. ఒకేసారి కూడా మానివేయడం కూడా కరెక్ట్ కాదు. సో అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చాలా సింపుల్ సింపుల్ చిట్కా. ఈ చిట్కా అనేది ఇటీవల ఒక అధ్యయనంలో కూడా ఈ చిట్కా వల్ల మానుడు తాగడము మానిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని కూడా రుజువు చేయడం జరిగింది. అందుకనే ఈరోజు ఆ చిట్కాతో మేము ముందుకు వచ్చాను. ఆ చిట్కా ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే తాగడం మానాలి అనుకుంటున్నారో వారు ఇది వాము, వాముని కొంతమంది ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వాముని ఒక పది గ్రాములంతా తీసుకొని ప్రతిరోజు నోట్లో వేసుకొని ఆ రసం మింగుతూ ఉండాలి. ఇలా కనుక రోజు ఎవరైతే ఎక్కువగా తాగాలన్న కోరిక బలంగా ఉండి తాగడం మానాలి అనుకుంటున్నారో వారు పది గ్రాముల ఓమను కనుక నోట్లో ఉంచుకొని నములుతూ ఉంటే ఒక నెల నుంచి రెండు నెలల్లోనే త్రాగుడు అలవాటు అనేది పూర్తిగా మానివేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది ఓమాతో. అది ఏంటంటే మంచి తాజా ఓమను తీసుకొని దాన్ని కషాయంలా తయారు చేసుకోవాలి. కషాయం ఎలా తయారు చేయాలంటే ఒక నీ లీటర్ నీటిలో ఒక ఐదు వందల గ్రాముల అంటే హాఫ్ కేజీ ఓమను వేయండి. ఒక లీటర్ నీటిలో ఒక హాఫ్ కేజీ ఓమను వేసి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఆ నీరు వచ్చేసి దాదాపుగా ఒక హాఫ్ లీటర్ నీటికి మరిపోయిన తర్వాత దాన్ని వడబోయండి. ఓకేనా? లీటర్ నీటిలో అర కేజీ ఓమ వేసి బాగా మరగనిచ్చిన తర్వాత ఈ ఓమలో ఉన్నటువంటి రసము అంతా కూడా ఈ నీటికి రావడం జరుగుతుంది. ఆ లోపు నీరు కూడా కొద్దిగా ఆవిరైపోతూ ఉంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే సగం నీరు వచ్చేదాకా ఉంచిన తర్వాత ఆ నీటిని వడపోసి ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా సరే మీరు సేవ్ చేసుకోవచ్చు. ఓకే, అలా చేసిన తర్వాత ప్రతిరోజు తీవ్రమైన తాగుడుతో బాధపడుతూ మానాలి అనే కోరిక దృఢంగా ఇంట్లో వారికి ఎవరికి ఉన్నా సరే వారు ప్రతిరోజు ఈ మానాలనుకునే వారికి ఒక అర కప్పు మోతాదులో లేదంటే ఒక కప్పు మోతాదులో ప్రతిరోజు ఆ అన్నం తినడానికి ముందు రోజుకు ఒక పూట ఉదయము, ఒక పూట రాత్రి, అంటే అన్నం తినడానికి ఉదయము ఒక గంట ముందు, అదేవిధంగా రాత్రి కూడా అన్నం తినడానికి ఒక గంట ముందు. ఓకే, గుర్తుపెట్టుకోండి, అన్నం తినడానికి గంట ముందు ఉదయము రాత్రిపూట ఒక కప్పు మోతాదులో కనుక ఈ కషాయాన్ని తాగుతూ ఉంటే కేవలము నెల నుంచి రెండు నెలల్లోనే వీరికి తాగాలి అన్న కోరిక పూర్తిగా నశించడమే కాకుండా పక్కన వాళ్ళు పోసినా కూడా వీళ్ళు తాగలేము అని తాగము అనేటువంటి పరిస్థితికి రావడం అనేది జరుగుతుంది. చాలామంది బయట ఏదో మందు తాగిస్తాము, ఆ తాగిస్తే తాగుడు బాగానే అవుతుంది, ఒకవేళ తాగినట్లయితే కాలు చేతులు పడిపోతాయి అని భయంతో చాలామంది చేస్తున్నారు. అలా కాకుండా ఈ చిట్కా అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాణహాని కూడా ఉండదు. కానీ రిజల్ట్ మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని ఇటీవల ఒక తాజా అధ్యయనంలో కూడా దీన్ని నిరూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా మీ అందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుందని, అతిగా తాగి ఆరోగ్యాన్ని మరియు ఇంటిని అందరి పరిస్థితిని అధోగతికి తీసుకొచ్చేవారు మాత్రం దీన్ని ఖచ్చితంగా వాడతారని ఎంతగానో ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.